ఏజ్ పెరిగే కొద్దీ చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. ortho పరంగా కానీ, జాయింట్స్ పరంగా కానీ, ఎముకలు, కీళ్ళు, ఇలా చాలా నొప్పులు, ఇలా వాళ్ళకి లాంగ్ టర్మ్ పెయిన్స్ అయితే ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి ఏం ప్రోడక్ట్ ఉంది ఒకసారి మన వ్యూవర్స్కి చెప్తారా మ్యామ్?
సో అంటే నీ joint pains అవ్వనివ్వండి, అంటే సైనోవియల్ ఫ్లూయిడ్ అరగడం, అంటే లోపల గుజ్జు తగ్గడం, లిగమెంట్ టేర్ అవ్వడం, ఏసీఎల్ టేర్, ఎంసీఎల్ టేర్ అని చాలా మంది వస్తుంటారు.
గుజ్జు అరిగిపోతుంది. అవును అవును.
వాళ్ళు సర్జరీకి వెళ్ళకుండా, సర్జరీతో కాకుండా మనం అలాంగ్ విత్ పంచకర్మ ట్రీట్మెంట్స్ ఈ ortho ఊర్జాని నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను.
హ్మ్, హ్మ్.
సో వాళ్ళు విత్ ఇన్ ఏ మంత్ వాళ్ళు రికవరీ అవుతూ ఉండడం కూడా నేను చూశాను. సో నేనైతే నా పర్సనల్గా నేను దాన్ని వాడడం స్టార్ట్ చేశాను నా పేషెంట్స్కి. పంచకర్మ ట్రీట్మెంట్స్ తీసుకోకుండా కూడా కొంతమంది డైరెక్ట్గా మెడిసిన్స్ వాడడం వల్ల కూడా రిజల్ట్స్ బాగున్నాయి.
హ్మ్.
This is Ortho Urja. Be better Ortho Urja product fifty plus age group వాళ్ళందరికీ ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కానీ, osteo arthritis, especially any joint pains, especially knee జాయింట్లో అయితే మనకి చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటున్నాయి.
ఓకే.
సో వీటిలో మనకి అన్ని ప్లాంట్ బేస్డ్ ప్రొడక్ట్స్ ఉండడం వల్ల మనకి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో మనకి ఫిఫ్టీ ప్లస్ ఏజ్ గ్రూప్ వాళ్ళే కాకుండా ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే మనకి ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న లైఫ్ స్టైల్లో మనం తీసుకునే జంక్ ఫుడ్ వల్ల కానీ, వేరే అంటే మనకి నీ జాయింట్ చుట్టూ మనకి four four type of bones, four type of ligaments, muscles ఇలా అన్నీ ఓవర్లాప్ అయ్యి ఉండడం వల్ల వాటిలో మనకి ఎటువంటి డ్యామేజెస్ ఉన్నా, మీన్ కార్టిలేజ్ డ్యామేజ్ ఉన్నా, లిగమెంట్స్ టేర్స్ ఉన్నా సరే, ఇట్లాంటి ఏ ఎటు నుంచి వచ్చే పెయిన్స్ గురించి అయినా సరే మనం ortho బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది.
హ్మ్. ఓకే. అంటే అంటే ఈ ortho ఊర్జాలో ఏ అంటే ఎలా ఉంటుంది, అంటే ఏం కాంపోనెంట్స్ ఉంటాయి దీంట్లో? జనరల్ మన బయట మెడికేషన్స్లో కాంపోనెంట్స్ మెన్షన్ చేస్తారు. ఈ ortho ఊర్జాలో ఏమేమి కాంపోనెంట్స్ ఉంటాయి, ఎలా ఈ ప్రోడక్ట్ మనకి మ్యానుఫ్యాక్చర్ అవుతుంది?
సో ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రాస్నా ఉంది. అంటే మనకి ఏమైనా ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే, లోపల స్వెల్లింగ్ ఉంటే నీ జాయింట్లో, అంటే కొంతమంది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వల్ల స్వెల్లింగ్ రావచ్చు, హెవీ వెయిట్స్ వల్ల కూడా నీ జాయింట్స్లో స్వెల్లింగ్ రావచ్చు, నీరు ఉండిపోవడం.
అవును. అవును.
సో దానివల్ల వచ్చే స్వెల్లింగ్ వల్ల కూడా వాళ్ళకి పెయిన్ ఉంటుంది. సో స్వెల్లింగ్ తగ్గితే కానీ పెయిన్ తగ్గదు ఒక్కొక్కసారి, అంటే అది నార్మల్ పెయిన్ కిల్లర్స్తో మనకి జరిగే పని కాదు.
అవును.
సో అలా ఉన్నప్పుడు ఈ రాసిన ఇంగ్రీడియంట్ వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గితే ఆటోమేటిక్గా పెయిన్ కూడా రెడ్యూస్ అవుతుంది.
పెయిన్ తగ్గుతుంది. అవును.
సో ఇలా ఇదే కాకుండా బిల్వా అంటే మారేడు, ఇలా అగ్నిమంత, షోనాక, ఇలా థర్టీ ప్లస్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అందులో.
హ్మ్.
సో ఆ ఇంగ్రీడియంట్స్ని బేస్ చేసుకొని నేను పేషెంట్స్కి సజెస్ట్ చేయడం జరుగుతుంది. వాటి రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి.
సో అన్ని న్యాచురల్ ప్రోడక్ట్సే ఉన్నాయి అయితే.
న్యాచురల్ ప్రొడక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
హ్మ్.
మాకు చాలా మంది మెడికల్ రిప్రజెంటేటివ్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు మెడిసిన్స్, కానీ నేను వాటిని అన్నింటినీ కన్సిడర్ చేయను.
అన్నారు. అంటే మీ దగ్గరికి రాకపోయినా ప్రోడక్ట్ కొనుక్కున్న వాళ్ళు ఎలా దీన్ని యూస్ చేయొచ్చు ఒకసారి వివరిస్తారా?
సో ఉదయం ఒక టాబ్లెట్, సాయంత్రం ఒక టాబ్లెట్ తిన్న తర్వాత at least for three months వాడితే వాళ్ళకి బెస్ట్ రిజల్ట్స్ అనేది ఉంటుంది.
హ్మ్. okay. ఓకే. అండ్ దీన్ని వాడిన వాళ్ళు అంటే మీకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు జనరల్లీ డాక్టర్స్కి పెయిన్ తగ్గగానే కాల్ చేసో లేదంటే అప్రోచ్ అయినప్పుడు చెప్తుంటారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అంటే ortho ఊర్జా వాడిన తర్వాత?
ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా, అంటే కొంతమంది అందరూ నా దగ్గర ట్రీట్మెంట్స్, పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, nearly twenty thousand thirty thousand అనేది వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
కానీ అలా అఫోర్డబుల్ లేని వాళ్ళు కూడా టాబ్లెట్స్ ఫామ్ అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను అంటే నార్మల్ పెయిన్ కిల్లర్సే కాదు ఇక్కడ మన మోటో, మనం అనేది వాళ్ళు న్యాచురల్గా అంటే బోన్స్ మజిల్ స్ట్రెంత్ని రీగెయిన్ చేయాలి, న్యాచురల్గా వాటిని నార్మల్ పొజిషన్కి తీసుకురావడం కావాలి. ఏదైనా నిదానం పరివర్జనం అంటారు, అంటే ఏదైతే కారణమో దాన్ని తగ్గిస్తే మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అవును.
సో అందుకనే నేను డైట్ కూడా స్పెసిఫిక్గా చెప్తూ ఉంటాను, టాబ్లెట్స్ యూస్ చేసే వాళ్ళకైనా ట్రీట్మెంట్స్ తీసుకునే వాళ్ళైనా సరే, యాక్చువల్గా మన లైఫ్ స్టైల్ నుంచే వస్తుంది ఏదైనా సరే.
అవును. అవును.
మన లైఫ్ స్టైల్ ప్రాపర్గా ఉంటే ఖచ్చితంగా ఉంటుంది.
సో నేను అదే అడుగుదాం అనుకున్నాను యాక్చువల్. అంటే ఇప్పుడు ortho ఊర్జా వాడే వాళ్ళు కానీ, అంటే చాలా మంది పెయిన్స్ వల్ల వీటి వల్ల వాడుతుంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏమైనా చేసుకోవచ్చా? సజెషన్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఖచ్చితంగా చేసుకోవాలి. ఫిఫ్టీ ప్లస్ ఏజ్ వచ్చిన తర్వాత మన బాడీ కొన్ని కొన్ని సబ్స్టెన్సెస్కి రియాక్ట్ అవుతుంది.
అవును.
ఆహ్, ఎస్పెషల్లీ పొటాటో అంటే ట్యూబరస్ ఉన్నవి, స్వీట్ పొటాటో గానీ, చామదుంపలు గానీ, ఇట్లాంటివి దుంప వస్తువులు ఏమైనా ఉంటే అవి తినడం తగ్గించుకోవాలి.
హ్మ్.
Junk food, masala and spice items ఉంటాయి.
హ్మ్.
అవి ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఆహ్, మెన్స్ అయితే ఖచ్చితంగా ఆల్కహాల్ కన్సంప్షన్ అనేది ఖచ్చితంగా తగ్గించుకోవాలి. అండ్ గ్రౌండ్ నట్స్ కూడా, ground nuts and curd during night times, రాత్రిపూట ఖచ్చితంగా పెరుగు తినడం తగ్గించాలి. ఎందుకంటే కర్డ్ నైట్ టైమ్స్ తీసుకోవడం వల్ల వాతం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది.
ఓకే.
జున్ను, అందుకనే మన పెద్దవాళ్ళు కూడా జున్ను తిన్నప్పుడు ఖచ్చితంగా ఒక చిన్న బెల్లం ముక్క అయితే తినమంటారు.
అవును. అవును. అవును.
ఎందుకంటే వాతం పెరుగుతుంది అని. అండ్ ఇంకొకటి వంకాయ, గోంగూర ఇట్లాంటివి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అవాయిడ్ చేయాల్సొస్తుంది.
యాహ్! సో చూసారు కదా! ortho ఉర్జాని మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కంపెనీ నంబర్ ఇక్కడ డిస్ప్లేలో ఉంటుంది. ఈ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అమెజాన్ వెబ్సైట్కి వెళ్ళి డైరెక్ట్గా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ యూసేజ్ కూడా మనకి ప్రోడక్ట్ మీదే మనకి డిస్ప్లే చేసి ఉంటుంది. Thank you so much.